భక్తుడు కావాలన్నా భ్రష్టుడు కావాలన్నా, వింటున్నారా? భక్తుడు కావాలన్నా భ్రష్టుడు కావాలన్నా సెలెక్టివ్ బ్లైండ్నెస్, సెలెక్టివ్ డెఫ్నెస్ అనేది తప్పనిసరిగా వాళ్ళలో ఉంటుంది. సెలెక్టివ్ బ్లైండ్నెస్ అంటే కొన్నిటిని మాత్రమే చూడగలుగుట, కొన్నిటిని చూడలేకపోవుట. సెలెక్టివ్ డెఫ్నెస్ కొన్నిటినే వినుట, కొన్ని వినకపోవుట, వినలేకపోవుట. మొత్తం గుడ్డోళ్ళు ఎవరు ఉండరండోయ్. ఆధ్యాత్మిక ప్రపంచంలో ఆధ్యాత్మిక పరిభాష మాట్లాడుతున్నాను, భౌతికంగా కాదు. ఆధ్యాత్మికంగా ఎవ్వరూ పూర్తిగా అంధులు గారు, ఎవ్వరూ పూర్తిగా ఆధ్యాత్మికంగా బధిరులు కారు, ఎవ్వరు car. But they make a selection, a choice. They make a choice. ఇవైతే నేను వింటా, మిగతావి నాకు నచ్చలేదు గనక వినకుండా ఉంటా. ఇవైతే నేను చూస్తా, మిగతావి నాకు నచ్చడం లేదు కనుక నేను చూడకుండా ఉంటాను. ఇది స్వచ్ఛంద అంధత్వము, సెలెక్టివ్ వాలంటరీ బ్లైండ్నెస్. స్వచ్ఛందంగా అంటే ఎవరి బలవంతము లేకుండా సొంత ఇష్ట ప్రకారం వీడు గుడ్డోడైపోతాడు కొన్ని విషయాలకు. ఎవరి బలవంతము లేకుండా సొంత ఇష్ట ప్రకారం కొన్ని విషయాలకు చెవిటోడైపోతాడు. అయితే ఏ విషయాలకు నీవు బ్లైండ్, గుడ్డి కాదలుచుకున్నావో, ఏ విషయాలకు నువ్వు చెవిటి కాదలుచుకున్నావో దాని మీద ఆధారపడి నీవు పరలోకానికి వెళతావో లేక నరకానికి వెళ్తావో నిర్ణయించబడుతుంది. ఏ విషయాలను చూడగోరుతున్నావో, ఏది చూడొద్దనుకుంటున్నావో, ఏది వినాలనుకుంటున్నావో, ఏది వినొద్దనుకుంటున్నావో దాని మీద ఆధారపడి నువ్వు భక్తుడివి కావడమో లేక భ్రష్టుడివి కావడమో నిర్ణయించబడుతుంది. నువ్వే కావాలంటే పరమ భక్తుడివి కావచ్చు, కావాలంటే కొన్నిటిని చూడడం మానుకోవాలి, కొన్నిటిని వినడం మానుకోవాలి మానుకోవాలి. కొన్నిటిని వినడం చూడడం నువ్వు మానుకుంటానని నిర్ణయిస్తే నువ్వు భక్తుడు అయిపోతావు. లేదు మరికొన్ని విషయాలు అసలు నాకు అక్కర్లేదు, నేను చూడను, నాకు ఇష్టం లేదు అని మొండికేస్తే నువ్వు భ్రష్టుడివై అగ్నిగుండానికి కూడా పోగలుగుతావు. ఓఫీర్ మినిస్ట్రీస్ కేంద్ర సంఘ కేంద్ర సంఘం యొక్క ప్రసంగ వేదిక నుండి ఉపదేశం చేసిన తర్వాత దానికి ఒక సంపూర్ణత ఉండాలి, అల్టిమేట్ అప్లికేషన్ అండ్ రెవల్యూషన్ ఉండాలి. ఇక్కడ ఏదో ఒకటి మాట్లాడేసిన తర్వాత మరి ఇట్లా కాదు అట్లా ఉంది కదా అని ఇంకొకటి అడిగేది చిరాకు, అది నాకు ఇష్టం లేదు. దాని కొరకు మనం సంఘం పెట్టనక్కరే లేదు, దానికి ఏ సంఘమైనా సరిపోతుంది. ఇక్కడ మాట్లాడిన తర్వాత మళ్ళీ ఎదురు మాట్లాడే అవకాశం ఉండొద్దు. అలాగైతే ఇక్కడ చెప్పాలి, అందుకే చెప్తున్నా. భక్తుడు కొన్నిటిని చూడొద్దు, కొన్నిటిని వినొద్దు అంటున్నా కదా. అంతవరకే చెప్పి పంపించాను అనుకోండి, వచ్చే ఆదివారం మీరు వస్తారు, అయ్యగారు మరి భక్తిహీనులు కూడా కొన్నిటిని చూడట్లేదు వినట్లేదు కదా అంటారు. అందుకే ఈ ప్రసంగం విన్న తర్వాత మీకు ఏ ప్రశ్నలు వస్తాయో వాటికి ఇప్పుడు ముందే ఇక్కడ నేను సమాధానం చెప్తున్నా. No more questions. This is ultimate message of the Holy Spirit. భక్తులైనా భ్రష్టులైనా, పరలోక సంబంధులైనా నరకానికి వెళ్ళే వాళ్ళైనా అందరూ కామన్గా చేసే పని ఒకటి ఉంటుంది. స్వచ్ఛందంగా కొన్ని విషయాలలో చూడలేని వారు, వినలేని వారు వీళ్ళవుతారు, వాళ్ళవుతారు. అయితే కీలకమైన విషయం, దేనిని చూచుట నాకు మంచిది, దేనిని వినుట నాకు క్షేమము, దేనిని వినకపోతే నాకు మంచిది, దేన్ని చూడకపోతే నాకు క్షేమము అనే విచక్షణ నీవు సరిగ్గా ఉపయోగిస్తే నీవు ధన్యుడివి, నీవు ధన్యురాలివి. కరెక్ట్గా నువ్వు పరలోక మార్గంలో పరలోక పట్టణంలోకి వెళ్ళిపోతావు. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.
ఇప్పుడు నేను వివరిస్తా దీన్ని. ప్రియులారా, నీవు ఒకసారి యేసు ప్రభువును నీ రక్షకునిగా అంగీకరించిన తర్వాత రూల్ రూల్ ఏమిటంటే ఏది పడితే అది వినొద్దు, ఏది పడితే అది చూడొద్దు. అనేక సందర్భాలలో నీవు చెవిటివాడివి కావాలి. ఇది భక్తుని లక్షణము. ఒకప్పుడు దేవునికి దూరమైపోయినటువంటి సౌలు రాజు మొదటి నుండి దేవునికి దూరస్తుడు కాదు, దేవుడు కోరుకున్నటువంటి ధన్యుడే. ఆ ధన్యతను పోగొట్టుకున్నాడు. అతని గురించి మనం ఆలోచన చేద్దాం. మొదటి సమూయేలు గ్రంథము పదియవ అధ్యాయము ఇరవై నాలుగు. అప్పుడు సమూయేలు జనులందరిలో యెహోవా ఏర్పరచిన వానిని మీరు చూచితిరా, జనులందరిలో అతని వంటి వాడొకడును లేడని చెప్పగా జనులందరూ బొబ్బలు పెట్టుచు రాజు చిరంజీవి అగునుగాకని కేకలు వేసితిరి వేసిరి. అంత అందగాడు సౌలు. భుజాలు మొదలుకొని అందరికి పైనే ఉంటాడు ఆయన తలకాయ. ఎంత ఆజానుబాహుడు, ఇశ్రాయేలులు అందరూ కూడా ఆయన భుజాల కిందికే ఉంటారట. అందగాడు, బలాఢ్యుడు, జ్ఞాని, ధైర్యవంతుడు. జనులందరిలో అతని వంటి వాడొక్కడును లేడని ఎవరన్నారు? సమూయేలు ప్రవక్త అన్నాడు. సమూయేలు ప్రవక్త అన్నాడు. యెహోవా ఏర్పరచిన వానిని మీరు చూచితిరా, ఎంత అందగాడు చూడండి. అటువంటి వాడు ఇశ్రాయేలులో ఎవ్వడూ లేడు. అతన్ని రాజుగా అభిషేకించారు. అప్పుడు ఏమైందంటే ఇరవై ఏడవ వచనం, పనికి మాలిన వారు కొందరు ఈ మనుష్యుడు మనలను ఎలాగూ రక్షింపగలడు అని చెప్పుకొనుచు అతనిని నిర్లక్ష్యము చేసి అతనికి కానుకలు తీసుకొని రాకుండగా సౌలు ఏమి చేసెను? చెవిటివాడైనట్లు ఊరకుండెను. చాలామంది బొబ్బలు పెట్టుచుంటే గట్టిగా అరుస్తూ ఆనందంగా అరుస్తూ రాజు చిరంజీవి యగునుగాక యెహోవా ఏర్పరిచిన వాడు అని ప్రవక్త పలుకుతున్నాడు, ప్రజలు పలుకుతున్నారు. కొంతమంది ఏమో ఇతనేం రక్షిస్తాడు మనల్ని అంటావా? వీడు రక్షిస్తాడా మరి? వీడు ఉద్ధరించిందేంటో. సరే, సౌలు రక్షించడు రా, నువ్వు రక్షిస్తావా మరి? నీ ప్రయో ప్రయోజకత్వం ఏంటి? నీ క్వాలిఫికేషన్ ఏంటి? నీ అర్హతలేంటి? భక్తిలో కానీ, ఆధ్యాత్మిక పరిపక్వతలో కానీ, ప్రార్థనా జీవితంలో కానీ, బల పరాక్రమములలో కానీ నీ ప్రయోజకత్వం ఎంత? దేవుడే ఏర్పాటు చేసిన వాడిని తృణీకరిస్తున్నాడు అంటే వీడు అసలు యాక్చువల్గా ఎవరిని తృణీకరిస్తున్నాడు? దేవుణ్ణి తృణీకరిస్తున్నాడు. దేవుని ప్రవక్త అయిన సమూయేలును తృణీకరిస్తున్నాడు. ఇతనేం రక్షిస్తాడు వాట? ఏంట్రా నీ నోటికి ఏమైనా హద్దు పద్దు ఉందా? అర్థం ఉందా? క్రమం ఉందా? క్రమశిక్షణ ఉందా? మాట్లాడేదానికి అర్థం ఉండాలనే ఒక చిత్తశుద్ధి ఉందా? అతనేం రక్షిస్తాడంటే సరే అతన్ని తీసేద్దాం ఇప్పుడు. మరి నువ్వు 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 రక్షిస్తావా? నువ్వు మరి దేవుడు నిన్ను ఎన్నుకోలేదు కదా, చీట్లు వేసినప్పుడు నిన్ను చూపించలేదు కదా దేవుడు. చీట్లు వేయగా సౌలు కుటుంబం వచ్చింది. సౌలేడి అంటే అదిగో అక్కడ సామాన్లో దాక్కున్నాడు, అతన్ని బయటికి తీశారు. చీట్లు వేయుట ద్వారా దేవుడు బయలుపరిచినటువంటి వ్యక్తిని నువ్వు తృణీకరిస్తున్నావు. మరి అంతకన్నా గొప్ప ప్రయోజకత్వం నీ దగ్గర ఏమున్నది అంటే ఏం లేదు. ప్రతివాడిని తృణీకరించి మాట్లాడడం ఒక్కటే వాళ్లకు తెలుసు. వీళ్ళ పేరే అపహాసకులు అంటారు, భక్తిహీనులు, దుష్టుల ఆలోచన చొప్పున నడువక పాపుల మార్గమున నిలువక అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక. అపహాసకులు ఉంటారు, దేవుని సంఘంలో ఉంటారు, దేవుని సమాజంలో ఉంటారు, అపహాసకులు ఉంటారు. వాడికి ఇదే పని. ఆ బిల్లిగ్రహం వేస్ట్ అండి, రవి జకరియాస్ వేస్ట్ అండి, ఆయన వేస్ట్ అండి, ఈయన వేస్ట్ అండి. మరి నువ్వేంద్ర, నీ సంగతి ఏంటో చెప్పు అసలు. నువ్వు సాధించిందేమిటి? నువ్వు సాధించిందేంటి? దమ్మిడి విలువ చేయదు నీ బ్రతుకు, నీ సేవ, నీ నీ యొక్క నువ్వు జీవితకాలంలో చేసిన పనులన్నీ దమ్మిడి విలువ లేదు. లక్షల మందిని ప్రభావితం చేసిన భక్తులను వీళ్ళు వేస్ట్ అంట. ఒక పనికి వాళ్ళ కుక్క అంటాడు, దేవదాసయ్య గారు దుర్బోధకుడట. అది ఏంటంటే అసలు ఆ మాట? వాడు అన్నాడని చెప్పడానికి నాకు భయం వేస్తుంది.
అంతటి మహానుభావుడు దేవదాసయ్య గారు. దేవదాసయ్య గారు వేస్ట్ అంట, ఆయన అంట దుర్బోధకుడు అంట, విశ్వాస భ్రష్టుడంట, ఈ శాపగ్రస్తుడు కాదు వీడు. ఆయన గారు దేవుని దగ్గరికి వెళ్ళిపోయి కూడా దశాబ్దాలు గడిచిపోతున్నాయి. ఆయన పేరు చెప్తే చాలు ఆయన ఫోటో పెట్టుకొని లక్షల మందిని ప్రభు దగ్గరికి నడిపిస్తున్నారు బైబిల్ మిషన్ వారు. వీడి ఫోటో పెడితే వచ్చిన వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఈడొక మనిషి, ఈడో భక్తుడు. ఆ మహాభక్తుడిని దూషించడానికి భయం ఉండక్కర్లా.